హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో అలా గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పావు కేజీ వంకాయలు నీట్గా కడిగి ఒక గుత్తి వంకాయని తీసుకుని మధ్యలో ఘాట్లు పెట్టి కట్ చేసుకొని వాటర్లో సాల్ట్ వేసుకుని వంకాయలన్నిటినీ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక కట్ చేసుకున్న గుత్తి వంకాయలను వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి పది నిమిషాలు వంకాయలు సాఫ్ట్గా అయినంత వరకు మగ్గించుకోవాలి. ఈ వంకాయలు ఫ్రై అయ్యేలోగా కర్రీలోకి మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ గిన్నెని తీసుకొని అందులో చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలను యాడ్ చేసుకోవాలి, మూడు యాలకులను వేసుకోవాలి. ఇందులోనే టూ టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పుని,
టేబుల్ స్పూన్ నువ్వుల్ని యాడ్ చేసుకోండి.
ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టీ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకొని స్మూత్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు పచ్చిమిర్చిని వేసుకొని తొక్క ఒలిచి పెట్టుకున్న ఆరు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. మరలా ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మూడు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చిన్న కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని స్మూత్ పేస్ట్లా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. గుత్తి వంకాయలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ వంకాయలు సాఫ్ట్గా మగ్గాక వంకాయలన్నింటినీ సెపరేట్ ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ని వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడంలోనే కర్రీ టేస్ట్ ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే దగ్గరుండి మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటిపోతుంది. ఇలా ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని రుచికి తగినంత ఉప్పుని వేసుకొని పట్టే ఈ మసాలా పేస్ట్కి స్పైసెస్ అన్నీ పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఇందాక ఫ్రై చేసుకున్న వంకాయలను వేసుకొని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ కుక్ చేసుకొని గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసాక మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని కారం, సాల్ట్ ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఏదైనా చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు.
వాటర్ వేసాక గ్రేవీ దగ్గరగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. గ్రేవీ దగ్గరగా అయ్యాక వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చాక కొంచెం కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, టేస్టీ ఆంధ్ర స్పెషల్ gutti vankaya curry రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా బాగుంటుంది. హోటల్స్లో ఎక్కడ కూడా ఈ టేస్ట్ మీకు దొరకదండి, అంత బాగుంటుంది. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.